Tanuja తీసుకున్న నిర్ణయం షాక్ అనిపించింది. ఏంట్రా ఇలా చేసింది అనిపించింది. నాకే కాదు హౌస్ మేట్స్ కూడా అనిపించింది. విన్న తర్వాత మీకు కూడా అనిపిస్తుంది, ఏంటి ఇలా చేసింది ఈమె అనేసి, ఎవరి కోసం చేసింది అనేది కూడా క్లియర్గా చూద్దాం. అసలు ఇలాంటి డెసిషన్ తీసుకోవాలంటే నిజంగా కరేజ్ ఉండాలి. అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా అయితే అసలు ఏం మాట్లాడాలి ఇలాంటి డెసిషన్ తీసుకున్నప్పుడు. అంటే అది ఆషామాషి డెసిషన్ కాదు, అలాంటి డెసిషన్ తీసుకుంది తనుజ. నిజంగా ఈ రోజు ఎపిసోడు అంటే ఇప్పుడు నుంచి అంటే ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ రివ్యూ చూసేటువంటి మీకు కూడా అనిపిస్తుంది, అరే ఏంట్రా ఈ అమ్మాయి, మనం ఏదో అనుకున్నామే, అరే ఇలా ఉందేంటి ఈమె అని ఖచ్చితంగా మీకు కూడా అనిపిస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. విన్నర్ ఎవరైతారు అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. ఇక అసలు ఏం జరిగింది, నిన్న నైట్ ప్రోమో చూసే ఉంటారు మీరు. ఆ ప్రోమోలో స్విమ్మింగ్ పూల్లో నుంచి టాస్క్, ఆ టా కొన్ని బయట ఒక టేబుల్ ఉంది, దాంట్లో కొన్ని సింబల్స్ పెట్టడానికి అచ్చులు ఉన్నాయి. ఆ సింబల్స్ తెచ్చుకోవాలంటే స్విమ్మింగ్ పూల్లో దూకాలి, స్విమ్మింగ్ పూల్లో దూకి అవి తీసుకొని రావాలి. ఇక్కడ ఈ టాస్క్లో దానికి సంబంధించినటువంటి కీస్ ఇక్కడ బయట ఉంటాయి. ఆ ముగ్గురు కూడా ఉన్నది తనుజ గారు, ఇమాన్యుయల్, సంజన, వీళ్ళ ముగ్గురు పోటీ పడుతారు ఈ టాస్క్లో. ముగ్గురు కూడా కీస్ తీసుకుంటారు, స్విమ్మింగ్ పూల్లో దూకుతారు, తీసుకొస్తారు, అవి పెడతారు. ఈ టాస్క్లో ఎవరు విన్ అయ్యారంటే, ఈ టాస్క్లో ఫైనల్గా అంటే ఎవరికైతే తక్కువ స్కోర్ వచ్చిందో వాళ్ళు ఎలిమినేట్ అవుతారు ఈ టాస్క్లో. ఆ రకంగా జరిగినటువంటి టాస్క్లో మొత్తానికి రచ్చరచ్చ నడుస్తుందంట. ఆ గొడవలు అది ఇది ఖచ్చితంగా ఉంటుంది ఎవరైనా ఇప్పుడు, ఎందుకంటే సెకండ్ ఫైనలిస్ట్ అనేది అంత ఈజీ కాదు కాబట్టి అందరూ గట్టిగా పోరాటం చేశారు. ముగ్గురికి ముగ్గురు ఇంక్లూడ్ సంజన గారితో సహా బాగా ఆమె స్విమ్మింగ్ పూల్లో దూకి కొంచెం ఆయాసం కూడా తనకు వస్తుంటుంది కదా, దా అయినా సరే స్విమ్మింగ్ పూల్లో దూకి అవి తీసుకొని అడుగున ఉంటే వాటిని పట్టుకొని తీసి లాక్ ఓపెన్ చేసి, ఒకవేళ కరెక్ట్ లాక్ లాక్ కాకపోతే మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ వేరే కీ మార్చుకొని మళ్ళీ వెళ్ళి, ఆ రకంగా సంజన గారు కూడా, సంజన గారి గురించి ఎందుకు స్పెషల్గా చెప్తున్నానంటే ఖచ్చితంగా ఆమె ఆ సిచ్యువేషన్లో ఆమె పార్టిసిపేట్ చేయడం అనేది చాలా గొప్ప విషయమే. ఆ మాత్రం పోటీ ఇచ్చింది, ఆమె కూడా బాగానే తీసుకొచ్చింది సింబల్స్. ఫైనల్గా కాకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ బోర్డు మీద ఉన్నటువంటి ఆ సింబల్స్ని ఎవరివి ఎక్కువగా ఉంటే వాళ్ళే విన్ అవుతారు, ఎవరివి తక్కువగా ఉంటే వాళ్ళు ఎలిమినేట్ అయిపోవాలి. కాబట్టి ఫైనల్గా తనుజ కావచ్చు, ఇటు ఇమాన్యుయల్ కావచ్చు, వాళ్ళు ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా వేరే వాళ్ళ సింబల్స్ తీసేయాలి. కాబట్టి సంజన గారి సింబల్స్ని తీసి కింద పడేస్తారు. మీరు ప్రోమోలో కూడా చూస్తే సంజన గారి ఆల్మోస్ట్ త్రీ సింబల్స్ కింద పడి ఉంటాయి, పైన ఒక టూ ఉండి ఉంటాయి. ఆ రకంగా మొత్తానికి ఫైనల్గా తర్వాత అవి కూడా తీసేయడం జరుగుతుంది. ఫైనల్గా సంజన గారికి తక్కువ ఉండడం వల్ల సింబల్స్ ఆమె ఈ ఇక నెక్స్ట్ ముందుకు వెళ్ళడానికి ఆమె అవుట్ ఆఫ్ the race అయిపోతారు. ఈ టాస్క్ అయిపోయింది. ఈ టాస్క్ అయిపోయిన తర్వాత సెకండ్ ఇంకో టాస్క్ జరిగింది. ఆ టాస్క్ బెలూన్స్కి సంబంధించినటువంటి టాస్క్. ఈ బెలూన్స్కి సంబంధించినటువంటి టాస్క్లో తనుజ అండ్ ఇమాన్యుయల్ వీళ్ళిద్దరు పార్టిసిపేట్ చేస్తారు. ఈ టాస్క్ యాక్టివిటీ ఏరియాలో జరుగుతుంది. దానికి ఏంటంటే బెలూన్స్ గాలిలో ఎగురుతుంటాయి కదా, దాన్ని మనం అని ఊదుతూ బిగ్ బాస్ ఇచ్చినటువంటి ఒక డెస్టినేషన్ ఉంటుంది. ఆ డెస్టినేషన్ రీచ్ అవ్వాలి. అక్కడ కొన్ని వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఫాలో అవుతూ అక్కడికి ఆ బాల్స్ని ముందుకు తీసుకువెళ్ళాలి. అలా ఎవరైతే ఎక్కువ బాల్స్ని తీసుకువెళ్తారో ఆ బజర్ మోగే టైం వరకల్లా ఎవరైతే ఆ బాల్స్ని కరెక్ట్గా తీసుకెళ్ళి ఆ బిగ్ బాస్ ఇచ్చిన ఇచ్చినటువంటి ఆ డెస్టినేషన్ దగ్గర ఉంచుతారో ఎక్కువ బాల్స్ అందులోనూ ఎవరైతే తీసుకెళ్ళగలరో వాళ్ళు ఈ టాస్క్లో విన్ అవుతారు. అయితే ఇక్కడ గమ్మత్తుగా ఏం జరిగిందంటే ఇటు ఇమాన్యు ఇమాన్యుయల్ అంటే టాస్క్లో ఎలా ఆడతాడో మీకు తెలుసు. అంటే టాస్కులు అంటే ఫిజికల్గా కావచ్చు, ఏది మెంటల్గా అయినా ఏదైనా ఇమాన్యుయల్ బాగా ఆడతారు. కొంత తనుజ కంటే కూడా మెరుగ్గానే ఉంటాడు ఇమాన్యుయల్, ఇది ఖచ్చితంగా ఎవరైనా యాక్సెప్ట్ చేయాల్సిందే. కానీ ఈ టాస్కుల్లో తనుజ కూడా నెక్స్ట్ లెవెల్లో పర్ఫార్మెన్స్, నెక్స్ట్ లెవెల్ ఎఫర్ట్స్ అంట. అసలు ఆశ్చర్యపోయే విధంగా అరే ఏంట్రా ఇమాన్యుయల్కే సవాల్ విసిరింది అనే విధంగా ఈ టాస్క్ జరుగుతుంది. ఫైనల్గా చూసేసరికల్లా Emmanuel ten balls destination reach చేయగలిగితే తనుజ కూడా టెన్ బాల్స్ రీచ్ చేశారంట ఆ బజర్ మోగే టైంకి. కాబట్టి బిగ్ బాస్ డెసిషన్ నెక్స్ట్ ఇంకొక టాస్క్ పెట్టాలి వీళ్ళకి, ఇదే కాదంటూ సెకండ్ ఫైనలిస్ట్ అంత ఆషామాషి కాదు, ఇంకొక టాస్క్ కూడా ఉంటుందని చెప్తారు. ఆ రకంగా తర్వాతకి ఇంకో టాస్క్ జరుగుతుంది. ఆ టాస్క్ ఏం చేశారంటే సపోర్టింగ్ టాస్క్ చేశారు. సపోర్టింగ్ టాస్క్ మూడవ టాస్క్ సపోర్టింగ్ టాస్క్ ఈ రోజు జరగబోయేది. ఈ సపోర్టింగ్ టాస్క్ లో హౌస్ మేట్స్ ఎవరికి ఎక్కువగా సపోర్ట్ చేస్తారు? వాస్తవంగా చెప్పాలంటే ఇమాన్యుయల్కే చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు తనుజ తను కొంచెం అంటే నాకెవరు సపోర్ట్ లేకుండానే నేను వచ్చా అనే విధంగా అనేటువంటి మాటలు ఎవరికైనా బాధ కలిగిస్తుంది. నిన్న జరిగినటువంటి దాంట్లో కూడా ఒక మాట జారింది అది. కాబట్టి హౌస్ మేట్స్ ఎలా డెసిషన్ తీసుకుంటారా అనేసి బిగ్ బాస్ ఒక టెస్ట్ పెట్టాడు వాళ్ళకి. హండ్రెడ్ పర్సెంట్ ఎలా ఉంటుంది వీళ్ళు ఎలా ఉన్నారు ఏంటంటే కంప్లీట్గా హౌస్ మొత్తంగా యునానిమస్గా ఆల్మోస్ట్ అందరూ కూడా తనుజకు సపోర్ట్ చేశారంట ఈ టాస్క్లో. అయితే ఇది వెయిట్స్ పెట్టాల్సినటువంటి టాస్క్. ఆ వెయిట్స్ పెట్టే విషయంలో తనుజకి సపోర్ట్ చేస్తున్నారంటే ఆ వెయిట్స్ అన్ని తీసుకెళ్లి అపోజిట్గా ఉన్నటువంటి ఇమాన్యుయల్కి ఆ వెయిట్స్ పెడతారు. ఆ రకంగా ఇమాన్యుయల్ మ్యాక్సిమం ట్రై చేశాడంట ఉండడానికి, కానీ ఎంతసేపు అని ఉండగలడు? కాబట్టి ఫైనల్గా ఇమాన్యుయల్ ఈ టాస్క్లో ఓడిపోతాడు. ఫైనల్గా గెలిచింది తనుజ, ఫైనల్గా గెలిచింది తనుజ. అయితే తనుజ మరి దీన్ని అరే నాకు ఇంతమంది సపోర్ట్ చేశారా ఏంట్రా ఇది అంటే ఈ విన్నింగ్ అనేది నాకు కరెక్ట్గా ఉండదేమో, మేబీ తను ఎలా థింక్ చేసిందో తెలియదు. కానీ ఫైనల్గా సెకండ్ ఫైనలిస్ట్ అవ్వాల్సినటువంటి తనుజ ఆమెకే ఎక్కువ స్కోర్ ఉంటుంది, ఎక్కువ మనీ పాయింట్స్ ఉంటాయి, అన్నీ కూడా ఆమెకే ఉన్నాయి. కాబట్టి తనుజని బిగ్ బాస్ పర్సనల్గా కన్ఫెషన్ రూమ్ పంప పిలవడం జరుగుతుంది. బిగ్ బాస్ తనుజని కన్ఫెషన్ రూమ్ పిలవడానికి ముందు కళ్యాణ్ తోటి అయితే కొంత కళ్యాణ్ తనుజతోటి కొన్ని చర్చలు నడిపాడంట. అంటే అది జనరల్గా ఎలా ఏంటి ఎలా మూవ్ అవ్వాలి అనే విధంగా ఇద్దరు డిస్కషన్ చేసుకుంటారు. ఆ పరంగా సాగినాయి. ఫైనల్గా బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్ రమ్మని చెప్పగానే Tanuja Bigg Boss కన్ఫెషన్ రూమ్కి వెళ్ళిపోతుంది. కన్ఫెషన్ రూమ్కి వెళ్ళిన తర్వాత బిగ్ బాస్ చెప్పేది ఏంటంటే తనుజ అమౌంట్ ప్లస్ అమౌంట్ కానీ లేదా ఇమ్యూనిటీ కానీ ఈ రెండిట్లో ఏదైనా ఒకటే నీకు దక్కుతుంది, నీకు ఏది కావాలని అడిగారంట. ఒకవేళ నువ్వు అమౌంట్ యాక్సెప్ట్ చేస్తే ఆ అమౌంట్ని నీ అకౌంట్లోకి బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తా అనే విధంగా, అంటే ఫైనల్గా బ్యాంక్ అకౌంట్ పంపిస్తారు పంపారో కానీ పంపిస్తారు, ఎందుకు పంపారు కానీ ఫైనల్గా అడిగింది ఏంటంటే నీకు మనీ కావాలా ఇమ్యూనిటీ కావాలా, రెండిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోని అంట. ఇది బిగ్ ట్విస్టే, బిగ్ బాస్ చెప్పలేదు కదా ఏదో ఒకటని, కానీ ట్విస్ట్ ఇచ్చిండాడ. ఫైనల్గా కాసేపు ఆలోచించుకొని చెప్పని అక్కడే వన్ మినిట్ టైం ఇస్తే తనుజ ఆలోచించుకొని ఫైనల్గా తనుజ చెప్పినటువంటి డెసిషన్కి బిగ్ బాసే షాక్ అయిపోయాడు. ఏంట్రా అసలు ఈ అమ్మాయి అనే విధంగా. తనుజ చెప్పినటువంటి ఆ డెసిషన్ ఏంటంటే, బిగ్ బాస్ నాకు అమౌంట్ వద్దు అండ్ ఇమ్యూనిటీ కూడా వద్దు, నేను ఆడియన్స్ డెసిషన్స్ ప్రకారం ముందుకు వెళ్తా. ఒకవేళ ఆడియన్స్ నన్ను టాప్ ఫైవ్కి పంపిస్తే టాప్ ఫైవ్కి వెళ్తా, టాప్ ఫైవ్కి వెళ్తా, లేదు విన్నర్ని చేస్తా అంటే విన్నర్ అవుతా, లేదు వద్దమ్మా నువ్వు నీ సర్వీస్ జాలీగా నువ్వు బయటికి వెళ్ళిపో అంటే నాకు ఈ రెండు కాదు, నేను ఆడియన్స్ వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తా, వాళ్ళు నన్ను టాప్ ఫైవ్ పంపిస్తే టాప్ ఫైవ్కి వెళ్తా, లేదు నువ్వు హౌస్లో వద్దు అని ఎలిమినేట్ చేస్తే నేను ఎలిమినేట్ అయిపోతా బిగ్ బాస్, అంతేగాని నాకు ఇవి రెండు వద్దు అనేసి అన్నదంట. ఈ మాటలకి బిగ్ బాస్ షాక్ అయ్యాడు. మళ్ళీ మరొకసారి ఆలోచించుకో అని చెప్తే కూడా మళ్ళీ కూడా అదే చెప్పిందంట. వాస్తవంగా విన్నప్పుడు నాకు కూడా కొంచెం షాకింగ్గా అనిపించింది. ఇమ్యూనిటీ అనేది తనుజకి జూజూబి, నాకు తెలిసి ఇమ్యూనిటీ అనేది చాలా జూజూబి, చాలా తక్కువ, ఇమ్యూనిటీ అవసరం లేదు. ఇమ్యూనిటీనే అయితే ఆడియన్స్ ప్రకారం వెళ్తే బాగుండేది, కానీ అమౌంట్ అనేది ఆ అమౌంట్ తీసుకుంటే బాగుండు అని నాకు అనిపించింది. అమౌంట్ తీసుకొని అట్లీస్ట్ ఒకవేళ ఈ అమౌంట్ని నువ్వు నీ ఫ్యాన్స్ కోసమో లేకపోతే ఏదైనా ఒక టెంపుల్ ఇవ్వడం ఇవ్వడానికో లేదైనా ఏదైనా ఫౌండేషన్కి ఇవ్వడమో ఇలా ఏదైనా సరే, అట్లా కాకపోయినా మీ సిస్టర్ మ్యారేజ్కి నువ్వు లేవు అక్కడ, మీ సిస్టర్ కోసమైనా ఈ అమౌంట్ వాళ్ళ మ్యారేజ్ పర్పస్లా ఏదైనా యూజ్ చేసినా బాగుండేమో, ఎందుకు రిజెక్ట్ చేసింది, ఇమ్యూనిటీ వద్దు అని అమౌంట్ తీసుకున్నా బాగుండు కదా. ఇమ్యూనిటీ అనేది తనుజకి జూజుబి, ఇమ్యూనిటీ అనేది ఆడియన్స్ ప్రకారం వెళ్ళినా నో ప్రాబ్లం, ఇమ్యూనిటీ అనేది ఆడియన్స్ చూసుకుంటారు బిగ్ బాస్, అది నాకు ఓకే. అమౌంట్ మాత్రం అమౌంట్ తీసుకుంటా అని చెప్పేసి ఉంటే బాగుండేమో అని అనిపించింది నాకైతే. మరి మీకేమనిపించింది? నేను ఓపెన్గా చెప్పేస్తున్నా, అది తీసుకుని నీ నీ ఇష్టం ఆ అమౌంట్. ఇప్పుడు మీ సిస్టర్ వాళ్ళ మ్యారేజ్కి నువ్వు లేవు, ఎంగేజ్మెంట్కి కూడా లేనని చెప్పేసి నువ్వు ఎక్కువగా పార్టిసిపేట్ చేయలేదు, మ్యారేజ్ కూడా లేను కాబట్టి అది అటు సైడ్ వాళ్ళకి ఏదైనా యూజ్ చేసినా బాగుండేదేమో, లేదు అంటే ఏదైనా ఫౌండేషన్ కావచ్చు, ఏదైనా టెంపుల్ కావచ్చు, ఈ ఫ్యాన్స్ పరంగా ఏదైనా ఒక సెలబ్రేషన్ కావచ్చు, ఇట్లా ఏదైనా చేసి ఉంటే బాగుండు అనిపించింది తీసుకొని. ఇమ్యూనిటీ జూజూబీ అది క్లియర్, ఎందుకంటే అందరికి బయట ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఇమ్యూనిటీ ఎంత అవసరం ఆమెకి అనేది. అది ఆడియన్స్ చూసుకుంటారని చెప్పేసి ఉంటే బాగుండేదే అనిపించింది నాకైతే, ఇలా అనిపించింది. మరి మీకేమనిపించింది? ఈ డెసిషన్ తర్వాత తనుజ బయటికి వచ్చిన తర్వాత కళ్యాణ్ అడిగినప్పుడు కూడా, ఎందుకంటే కళ్యాణ్ అండ్ తనుజ మధ్య బాండింగ్ హౌస్లో ఎవరికి లేదు, అంత క్లోజ్ బాండింగు, అంత ప్యూర్ బాండింగ్ అనేది ఎవరికి హౌస్లో లేదు. అలాంటి బాండింగ్ వీళ్ళిద్దరి మధ్య ఉంది మనం చూసినంత వరకు. అంత బాగా ఉన్నటువంటి సారీ అంత బాగా ఉన్నటువంటి వీళ్ళ మధ్య ఆ బాండింగ్ అనేది దాని ప్రకారం అయి ఉండొచ్చు. కొంచెం చనువు తీసుకొని కళ్యాణ్ కొంచెం అడిగారంట, ఎందుకు నువ్వు అలా వదిలేసావు, వారం మొత్తం ఇన్ని కష్టాలు పడి ఇంత స్ట్రాటజీలు వేసి ఇంత చేసి సెకండ్ ఫైనలిస్ట్ నువ్వు అవ్వాల్సిందిగా అంటే, మేబీ కళ్యాణ్ సెకండ్ ఫైనలిస్ట్ అనేది నాకు తెలిసి అది చెప్పా కదా ఆల్రెడీ జూజూబీ అని ఆమె ఆమెకి ఇమ్యూనిటీ అనేది. కాకపోతే అమౌంట్ విషయంలో కొంచెం డెసిషన్ తీసుకొని ఉంటే బాగుండని అయితే నాకు అనిపించింది. మేబీ కళ్యాణ్ కూడా అదే విషయంలో ఏమైనా చెప్పారేమో, అది క్లారిటీగా తెలియదు. మొత్తానికి కళ్యాణ్ కొంత ఫ్రస్ట్రేట్ అయిపోయాడంట. చా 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 దీనికోసమా మనం ఇంత పోరాటం చేసి ఇన్ని స్ట్రాటజీలు చేసి ఇంతమంది మాటలు అంటున్నా కూడా అదంతా పట్టించుకోకుండా వచ్చాం, ఫైనల్గా వచ్చేసరికి నువ్వు దాన్ని తీసుకో తీసుకోలేకపోవడం అనేది కొంచెం అతనైతే అసహనానికి గురయ్యాడంట. గురయ్యి ఆ హౌస్లో కొంచెం గట్టిగా తనుజతోటి అంటే అంత గట్టిగా వాదిస్తాడు అని అనుకోను కళ్యాణ్, ఎందుకంటే కొంచెం సాఫ్ట్గా ఉంటాడు కాబట్టి జనరల్గా మాట్లాడేసి తన కోపాన్ని ఇంతకుముందు చీరల మీద కూర్చున్నట్టు అట్లా కాకుండా ఈసారి బిగ్ బాస్ హౌస్ ఆ డోర్లు అవి ఇవి కొంచెం గట్టిగా వేయడం అది ఇది ఏదో సంథింగ్ చేశాడంట. అది క్లారిటీగా అయితే తెలియదు కానీ కొంత ఫ్రస్ట్రేట్ అయ్యాడు అనేది క్లియర్గా తెలుస్తుంది. అంటే మేబీ ఇప్పుడు బయట ఉన్నటువంటి ఈ విషయం ఎప్పుడైతే తెలిసిందో నాకు అప్పుడే అనిపించింది, అరే ఇమ్యూనిటీ అంటే ఓకే కానీ అట్లీస్ట్ ఆ అమౌంట్ తీసుకుని అయినా ఏదైనా పర్పస్లో యూజ్ చేస్తే బాగుండేది కదా అని అనిపించింది. కానీ ఆ రెండింటిని కూడా రిజెక్ట్ చేసి నేను ఆడియన్స్ పోల్ ప్రకారం వెళ్తా, ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం వెళ్తా అంటే ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం వెళ్ళొచ్చు, అది ఇమ్యూనిటీ పరంగా ఆ విన్నర్ పరంగా దాని పరంగా వెళ్ళొచ్చు, కానీ ఈ అమౌంట్ అనేది సపరేట్ కదా ఇది అని నాకు అనిపించింది పర్సనల్గా. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. మేబీ మోస్ట్లీ కళ్యాణ్ కూడా అలానే ఆలోచించాడేమో కానీ తెలియదు. మొత్తానికైతే తను వచ్చి చెప్పిన తర్వాత కొంత ఎన్ని స్ట్రాటజీలు వేసి అది చేసి ఇది చేసి ఫైనల్గా ఎన్ని స్ట్రాటజీలు ఏం చేసినా సరే కళ్యాణ్ ఫైనల్గా టాస్కులు ఆడింది, గెలిచింది కంప్లీట్గా.
తనుజనే. దాంట్లో ఎవరు ఏమనడానికైతే ఏమీ లేదు. ఫైనల్గా ఇక ఆమె డెసిషన్ అనేది అలా ఉంది. మరి తనుజ తీసుకున్న డెసిషన్ మీకు కరెక్ట్గా అనిపిస్తుందా? కామెంట్ చేయండి. విన్నర్ ఎవరైతారు అనుకున్నది కూడా కామెంట్ చేయండి. ఎలిమినేషన్కి సంబంధించి వచ్చేసరికల్లా ఎలిమినేషన్కి సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఫస్ట్ వాళ్ళు మిడ్ వీక్ ఎలిమినేషన్ ఒకరిని చేయాలనుకున్నారంట. కానీ ఫైనల్గా తనుజ తీసుకున్నటువంటి ఈ డెసిషన్ వల్ల వాళ్ళు మరి ఏమైనా మార్చుకున్నారో ఏమో కానీ ప్రస్తుతానికైతే ఎలిమినేషన్ లేదు. ఇది వీకెండ్లో డబుల్ ఎలిమినేషన్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది ఒక్కరోజే మిగిలిందిగా మీరు ఓట్లు వేసుకోవడానికి. గట్టిగా ఓట్లు వేసుకోండి. ఓట్స్ వేయడం కాదు అంటే Jiohotstar లో ఓట్లు వేయడమే కాదు, మిస్డ్ కాల్స్ కూడా ఇచ్చుకుంటేనే మీరు ఎవరైతే ఎవరినైతే మీరు లాస్ట్ వీక్లో చూడాలను ఫిఫ్టీన్త్ వీక్లో చూడాలనుకుంటున్నారో, వాళ్ళ ఏబీస్ చూడాలనుకుంటున్నారో గట్టిగా వాళ్ళకైతే ఓట్లు వేసుకోండి. Thank you friends. ఇప్పటివరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇది. మరికొన్ని అప్డేట్స్తో మరో వీడియోతో మీ ముందుకు వస్తా. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఒపీనియన్ని నిర్భయంగా కామెంట్ చేయండి. ఎవరు విన్నర్ అవుతారు అనుకుంటున్నారు? ఓకే, అదేవిధంగా తనుజ నిర్ణయం మీకు ఏమనిపించింది అది కూడా కామెంట్ చేయండి.